కోవిడ్ విలయతాండవం తర్వాత తెలుగు రాష్ట్రాలలో మిద్దె తోటల ప్రాధాన్యం బాగా పెరిగింది. ఇంటి అవసరాలకు పండ్లు, కూరగాయలను శాస్త్రీయ పద్ధతిలో పండించుకునే వారి సంఖ్య ప్రస్తుతం ప్రతి గ్రామంలో పెరుగుతూనే ఉంది. అయితే సరిగ్గా శ్రద్ధ పెట్టాలే గాని మిద్దె తోటల మీద పండించని పంట అంటూ లేదని ఇప్పటికే కొందరు ఔత్సాహికులు సైతం నిరూపించారు. సరిగ్గా ఈ కోవకే చెందుతారు ఈ వృద్ధ దంపతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరు గ్రామానికి చెందిన వీరు తమ ఇంటి ఆవరణలో ఏకంగా ద్రాక్ష సాగుకే తెరదీశారు. ఈ నేపథ్యంలో local eighteen వీళ్లను పలకరించగా పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మరా తెల్లయ్య, నేను మణుగూరులో ఉంటున్నాను. చూస్తున్నారు కదా మా యొక్క ద్రాక్ష చెట్టు ఎంత బాగా కాసిందో. గుత్తులు చాలా బాగా వచ్చాయి. ఒక ముప్పై ముప్పై ఐదు గుత్తుల దాకా వచ్చాయి. అన్నీ కూడా మంచి ఏపుగా ఎదుగుతున్నాయండి. ఈ మొక్కని దాదాపు రెండున్నర మూడు సంవత్సరాల నాడు నేను మామూలుగా బయట ఖరీదు చేశాను. నర్సరీ నుంచి కాకుండా వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతుంటే గులాబీ మొక్కలు, రకరకాల పండ్ల పూల మొక్కలు అమ్ముతున్నప్పుడు నేను ఈ మొక్కను తీసుకొచ్చి నాటడమైంది. ముందుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు ఎటువంటి కాపు లేకుండా బాగా పెరగడం జరిగింది. తర్వాత పోయిన సంవత్సరం ఒక మూడు నాలుగు గుత్తులు, చిన్న చిన్న గుత్తులు అంటే పదిహేను ఇరవై కాయల గుత్తులు ఒక నాలుగైదు పడ్డాయి. ఆ తర్వాత పోయిన డిసెంబర్లో పచ్చడి తెగుల్లాగా ఆకులకు వచ్చి పౌడర్గా రాలుతుంటే మొత్తం కత్తిరించి అంటే ట్రిమ్మింగ్ చేశాను. ప్రతి మెయిన్ కొమ్మని, మెయిన్ కాండ భాగాన్ని ఉంచి, మెయిన్ లీడ్గా ఉన్నటువంటి కాడను ఉంచి మిగతా పక్కనున్న కొమ్మల్ని మొత్తం కత్తెరతో ట్రిమ్ చేశాను. ఆ తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే ఆ కొమ్మ భాగాలకి మంచి చక్కని ఇగురుతోటి సన్నని తీగలు జాగాయి. ఆ ప్రతి తీగ కూడా రెండు మూడు పూల గుత్తులు వచ్చినాయి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా అవి కాపు దశకు వచ్చి చూశారు కదా ఇప్పుడు ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఇంటి ముందు చక్కగా ఈ గుత్తులు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చి ఇవి ఎలా కాశాయి, ఎలా కాపిస్తున్నారు, చక్కగా కాశాయి, ఎవరింట్లోనూ లేవు, మీ ఇంట్లో కనిపిస్తున్నాయి అని అందరూ అడుగుతుంటే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా మీ యొక్క పెరట్లోనూ, ఇంటి ముందు భాగంలోనూ, ఖాళీ ప్రదేశంలోనూ ఒకటి రెండు మొక్కలను పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మన ఇంటికి వరకు ఉపయోగపడతాయి.